హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు కామప్రియ యక్షిని మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము ఒక భక్తులు మనకు యూట్యూబ్ ఛానల్లో కామెంట్ ద్వారా అడిగారు. వాట్సాప్ లో కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు, గురుగారు మీరు కామప్రియ యక్షిని గురించి చెప్పండి అని. కాగా మన శిష్యులలో చాలా మంది సినిమా నటులు మరియు సౌందర్యంపై ఆధారపడి జీవనమును సాగించే వ్యక్తులు ఉండడం ఉండడం వలన వారంతా మా సౌందర్యం పెంపొందించేందుకు, మా సౌందర్యం నిరంతరం నిలకడగా ఉండేందుకు ఏదైనా మంత్ర సాధన చెప్పండి అని కూడా చాలా మంది అడుగుతున్నారు. వారందరి యొక్క కోరికపై ఈ మంత్ర జపమును మీకు అందిస్తూ ఉన్నాను. ఈ రతిప్రియ అన్నది కామప్రియ మంత్రంగానే చెప్పుకోవచ్చు. అందము, ఆకర్షణ, సంబంధ బాంధవ్యాలను పెంపొందిస్తుంది. శరీరంలోని అవయవములను అమరికగా అమర్చగలదు. యవ్వనమును ప్రతిపాదించగలదు, అనగా యవ్వనమును ప్రసాదించగలదు. వయసును తగ్గించి మిమ్మలను యవ్వనవంతులుగా దర్శింపచేయగలదు. ముఖ్యముగా కళాకారులు, సినీ కళాకారులు మరియు స్టేజ్ మీద తమ అందముతో కార్యక్రమములు చేసి ప్రజల యొక్క మన్ననలను పొందాలనుకునే వాళ్ళు, జనం యొక్క ఆకర్షణ కావాలనుకునే వాళ్ళు ఈ మంత్రము చేసి అతి సునాయాసముగా వారి యొక్క కోరికలన్నీ తీర్చుకోగలరు. కాగా ఈ మంత్రము చేసే స్త్రీ యొక్క సంయోగము స్వర్గమునకు తలపిస్తుంది. ఏ స్త్రీమూర్తి అయితే ఈ మంత్రము జపం చేసి ఉంటాదో ఆ భర్త ఆమెను ఎప్పుడూ విడిచిపెట్టి వెళ్ళడు. అనగా పురుష సంపర్కములు అతి ఆనందదాయకమై ఆజీవనం కొనసాగుతాయి. ఇదే పురుషులు చేస్తే సౌందర్యవతమైన భార్య లభిస్తుంది మరియు సకల సౌఖ్యములను అందించగలదు. ప్రసంగంలో అతి ఎక్కువగా చెప్పి మిమ్మలను విస్కింప జయజాలడం లేదు. ఈ కామప్రియ మంత్రము అన్నది రతి మన్మధుని యొక్క మంత్రముగానే భావించాలి. అందము, ప్రకాశము మెరుగుపడుతుంది, ఆకర్షణ పెరుగుతుంది, అయస్కాంత శక్తి వ్యక్తిలో అభివృద్ధి చెందుతుంది. ఆకర్షణ పెరిగి ప్రేమ సంబంధాలు విజయవంతమవుతాయి మరియు సంపర్కములు లేక వివిధమైన సంబంధ బాంధవ్యములు మెరుగుపడతాయి. యజమానులు దాసోహమై ఉంటారు. మీకు ఎవరైతే పని ఇవ్వగలరు లేక ఎవరి వలన మీరు జీవనమును కొనసాగిస్తున్నారు వారి వద్ద మన్ననలు పొందగలరు. వ్యక్తి యొక్క అంతర్గత మరియు బహిర్గత సౌందర్యము మెరుగుపడుతుంది. ప్రతికూల శక్తులన్నీ నశిస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇతరులపై మీ యొక్క ముద్ర చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ప్రేమ మరియు సామరస్యములు పెరుగుతాయి. సానుకూలత ఆలోచన అభివృద్ధి చెందుతుంది. స్థిరమైన మరియు జీవితం జీవితంలో చాలా విజయములు చూడగలరు. సమాజంలో గౌరవప్రదంగా పేరు ప్రతిష్టలు పొందుతారు. వ్యతిరేక లింగమునకు ఆకర్షణ పెరుగుతుంది. అనగా మీరు స్త్రీమూర్తులైతే పురుషులను ఆకర్షించగలరు. మీరే పురుషులైతే స్త్రీలను అతివేగంగా ఆకర్షించగలరు. ఆకర్షించడమే కాదు, మీరు ఒక్కసారి కలిస్తే ఆ జీవనం గుర్తుంటారు. వారే కావాలని కోరికను కల్పించగలరు. మానసిక ప్రశాంతత మరియు సమతుల్యత సాధించగలరు. సంబంధాల్లో అంకిత భావం, నమ్మకం మెరుగుపరుచుకోగలరు. ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు శుక్రవారం ఉత్తమ రోజుగా భావించాలి. శుక్రవారం నాడే ఆరంభించాలి. పదకొండు రోజులు గాని ఇరవై ఒక్క రోజు గాని ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. రోజుకి పదకొండు మాలలు జపం చేయాలి. ఉదయం సూర్యోదయానికి ముందే ఆరంభించాలి, లేదా సాయంత్రం సూర్యాస్తమాన సమయంలో ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఆవు నెయ్యితో దీపము మరియు తీయని పదార్థములు, గులాబీ పూలతో పూజిస్తూ పసుపు, చందనము, తెల్లని వస్త్రములు ధరించి పూజించవలసి ఉంటుంది. ఈ పూజా సమయంలో నలుపు, నీలిరంగు వస్త్రములు నిషేధము. ఉదయం పూజ చేసి సాయంత్రం పూజ చేసిన తర్వాత జపం చేయడం వలన విస్తృతమైన ఫలితములు ఇవ్వగలదు. ధూపము, దీపము, నైవేద్యము, గంధము, పుష్పం ఇచ్చి పూజించవలసి ఉంటుంది. రుద్రాక్ష పూసలతో, రక్త చందనపు మాలతో జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఏ పూజ స్థానంలో ఈ జపం చేస్తున్నామో అది ఆహ్లాదకరంగాను సౌందర్యయుతంగాను తీర్చిదిద్దినదై ఉండాలి. ఈ సాధన చేస్తున్నది చాలా రహస్యవంతంగానే ఉండాలి. మీ గురువుకి మీకు తప్ప ఇతరులకు తెలియరాదు. ఎంత రహస్యంగా ఉంటే అంత మంచిది. స్త్రీలు బయట ఉండే సమయంలో ఈ మంత్ర జపం చేయడానికి నిషేధము. సాధన సమయంలో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే ఇవన్నిటితో పాటు పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వస్తున్నా ఎటువంటి సందేహములకు దారి ఇవ్వకుండా ప్రత్యక్షంగా జపమే చేయవలసి ఉంటుంది. ఏదైనా సందేహములు ఉంటే ప్రత్యక్షంగా మాతో సంప్రదించగలరు. వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా ఇటువంటివి సందేహములకు నివృత్తి చేయజాలము. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది, సకలాభిష్టములను నెరవేర్చగలదు. మనిషి జీవితం అంటే మనిషిగా జన్మించినందుకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం సృష్టించుకుంటూ అందమైన, అనుభవయుక్తమైన, అనుభవ యోగ్యమైన, ఆహ్లాదకరమైన జీవితం గడపేందుకు ఈ మంత్రము ఒక ఆయుధమని చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా ఈ మంత్రం మనం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. తర్వాత దిగ్బంధన చేసుకోవాలి. తర్వాత మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ముందుగా శ్రీ రతిప్రియ అనగా కామప్రియ రతి యొక్క వినియోగం చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ కామప్రియ మంత్రస్య మహాదేవ ఋషి అనుష్టుప్ ఛందః కామప్రియ రతి దేవత సౌందర్య దేహ తేజో ఆకర్షణ విజయ సంప్రాప్త్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా మంత్ర జపం చేయడానికి ముందు దిగ్బంధన మంత్రం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు దిగ్బంధన మహామంత్రము. ఈ మంత్రము దిశకు మూడు సార్లు చొప్పున ముప్పై సార్లు జపం చేయవలసి ఉంటుంది. అనగా తూర్పు, ఆగ్నేయము, దక్షిణ ఈ వరుస క్రమంలో చేసి ఊర్ధ్వ అధో మొత్తం మూడే సార్లు చొప్పున ముప్పై సార్లు జపం చేయవలసి ఉంటుంది. మంత్రము: ఓం హ్రీం క్లీం హ్రీం దిశ సర్వ రక్షంతు మాం కార్యసిద్ధిం కురుకురు ఫట్ స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం క్లీం హ్రీం దిశ సర్వ రక్షంతు మాం కార్యసిద్ధిం కురుకురు ఫట్ స్వాహ. మంత్రం మరోసారి: ఓం హ్రీం క్లీం హ్రీం దిశ సర్వ రక్షంతు మాం కార్యసిద్ధిం కురుకురు ఫట్ స్వాహ. ఇలా దిశ దిగ్బంధన మంత్రము జపం పూర్తి చేసుకున్న తర్వాత ఎనిమిది వైపులు అక్షతలు జల్లి, మీదకి కిందకి అక్షతలు జల్లి, తలపై నీళ్లు వేసుకొని తర్వాత జపమును ఉపక్రమించవలసి ఉంటుంది. లేదా మీరు ఈ మంత్రము ఏ గురువు వద్ద నుండి తీసుకుంటున్నారో ఆ గురువు ద్వారానే దశ దిశ దిగ్బంధన యంత్రము చేయించుకొని ఆ యంత్రమునకు కుంకుమతో పది సార్లు పూజించి లేక ముప్పై సార్లైనా పూజించి తర్వాత మీరు ప్రత్యక్షంగా జపం చేసుకోగలరు. ముందు చెప్పే విధానాలన్నీ అనుసరిస్తూ జపమునకు ఉపక్రమించాలి. ఇప్పుడు కామప్రియ రతి మంత్రం గురించి చెప్పుకుందాం. మంత్రము ఓం హ్రీం క్లీం కామప్రియ రతియే సౌందర్య బుద్ధిం దేహి దేహి నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం కామప్రియ రతియే సౌందర్య బుద్ధిం దేహి దేహి నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం కామప్రియ రతియే సౌందర్య బుద్ధిం దేహి దేహి నమః. దేవత స్వరూపులారా, రతిప్రియ అంటేనే మన్మధుని యొక్క భార్య. దాని యొక్క అర్థము మీకు వేరుగా చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి మన రతి సంయోగమునకు కావలసిన ఆవశ్యకతలన్నీ తీర్చగల ఏకైక దేవత కాగా అతి శీఘ్ర ఫలప్రద, మనకు సకల సౌఖ్యములను, సౌందర్యమును, బుద్ధిని ప్రసాదించగల మహాశక్తివంతమైన దేవత. ముఖ్యముగా కళాకారులు మరియు సౌందర్యంగా సౌందర్యముని ఆధారంగా చేసుకొని జీవనమును కొనసాగించేవారు లేక సౌందర్యముని ప్రతిపాదనగా చేసుకొని తన యొక్క ఉనికిని చాటుకునే వాళ్ళు ఈ రతి ప్రియ సాధన చేసి అతివేగంగా వారు అనుకున్నవన్నీ చేకూర్చుకోగలరు. దీనిలో ఒక తంత్రయోగం ఉంది. ఆ తంత్రయోగం మీరు ఒకవేళ ఈ జపం చేయలేను అనుకున్న వాళ్ళు, జపం చేయడానికి విధులు గావించడానికి శక్తి లేదు, సమయం లేదు అనుకున్న వాళ్ళు భర్త ద్వారా చేసి తనతో రతి క్రియలో పాల్గొని మీరు అతని వద్ద నుండి ఈ శక్తిని పొందవచ్చు. లేక తగు సంపర్కం ఉన్న పురుషుని ద్వారా, లేక పురుషుడికి ఈ విద్య కావాలంటే స్త్రీ ద్వారా కూడా ఈ మంత్రం చేసి ఆమెతో రతిక్రియలో పాల్గొని ఆమె యొక్క శక్తిని పొందే వెసులుబాటు ఉన్నది. దానికి గురువులను ప్రత్యక్షంగా కలిసి ఆ ప్రయోగములు తెలుసుకోవాల్సి ఉంటుంది. అలా చేయాలనుకునే వాళ్ళు యంత్ర స్థాపన చేసి గురువు వద్ద నుండి మంత్రం తీసుకొని జపములు పూర్తి చేసి ఇంకొకరితో రతిలో పాల్గొని వారికి ఈ విద్యను సంప్రాప్తింపజేయగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ విద్యయే కామరూప రతి క్రియ విద్య. కాబట్టి ఇది రతిక్రియ యందు ఒకరి నుండి ఒకరికి వెళ్లే వెసులుబాటు కూడా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి, అవగాహన పెంచుకోండి. ఎటువంటి సందేహములు లేకుండా జపములు చేసి మన కామ్యములను మనమే తీర్చుకునేలా తీర్చిదిద్దండి. మీ జీవితములు మీరే సరిచేసుకోవడానికి హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని సంతృప్తికరమైన ఆనందభరితమైన జీవితమును కొనసాగిస్తారని ఆశిస్తూ, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతారని కోరుకుంటూ, పుట్టినందుకు మనకంటూ ఒక ఉనికిని నిలుపుకుంటారని ఆశిస్తూ, ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.